అంటే దానితో ధనుర్మాసం ఆ రోజుతో పూర్తవుతుంది. మర్నాడు సంక్రాంతి అంటే మకర సంక్రమణం జరుగుతుంది. ఆ లోపల ఆవిడ ఈ ధనుర్మాసంలో చేసినటువంటి ఈ సాధన వల్ల సాక్షాత్తు దైవంలో ఐక్యమైపోయింది. ఈ చరిత్రని ఈ ముప్పై రోజులు రోజుకొక్క పాసురం ఆవిడ చెప్పిన దాన్ని అనుసంధానం చేసుకోవడం అన్నది శ్రీ వైష్ణవ సంప్రదాయంలో కనపడుతూ ఉంటుంది. ఈవిడ చెప్పినటువంటి మార్గాన్నే రామానుజులు తరువాత ఈవిడే కాదు మిగిలినటువంటి పదకొండు మంది ఆళ్వారులు, ఈవిడొక్కతే పన్నెండు మంది ఆళ్వారుల్లో స్త్రీ రూపంలో ఉన్నటువంటిది. పైగా ఒకే కుటుంబంలో ఉన్నారు. తండ్రి పెరియాళ్వారు, ఈవిడేమో మధురభక్తితో ఉన్నటువంటి చూడికుడుత్త నాంచియార్, ధరించినటువంటి పూలమాలల్ని భగవంతుడికి ఇచ్చినటువంటిది. దీన్నే ఈయన కృష్ణదేవరాయలు ఆముక్తమాల్యద అన్న పేరుతో గ్రంథంగా రచించడం జరిగింది. రెండింటికి ఉన్నటువంటి అర్థం అదే, తాను పెట్టుకున్న పూలు బాగున్నాయా లేదో చూసి భగవంతుడికి అర్పించినటువంటిది అని.